మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం అడ్రస్ రాయండి. అలాగే మీకు కావాల్సిన బండి పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు మీ కామెంట్ చూస్తారు. చూసిన తర్వాత నాకు బండి ఫోటోలు పంపుతారు. నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. కొనేవారు ఎవరైనా సరే మీరు వీడియోలో బండి చూసి నచ్చితే కొనుక్కోవచ్చు. దయచేసి ఫోన్ కానీ కామెంట్ కానీ మెసేజ్ కానీ టైంపాస్ చేయొద్దండి. Ape auto ప్యాసింజర్ ఆటో అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు. రెండు వేల ఇరవై మూడు ఏడు నెలల్లో వచ్చింది ఈ బండి. ఫిట్నెస్ పదకొండు నెలలు ఉంది. ఇన్సూరెన్స్ లేదు. ఈ ఆటో రేట్ వచ్చేసి మూడు లక్షల పదివేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నాకు ఫోన్ చేయండి. నేను ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ ఆటో ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ బండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్ చేయండి.